రెడీగా ఉన్నాం. కానీ తాడేపల్లిగూడెం ప్రజలు మీరు మోసపోరు మీ మాటలకి. ఈ రోజు నేను చెప్తున్నాను, మీరు ఏమి చేశావో ఒక్కసారి చక్కగా ప్రెస్ మీట్ ఇచ్చి చెప్పు. అంతేగాని వాళ్ళు దొంగోళ్ళు, వీళ్ళు దొంగలు ఇవన్నీ కూడా నేను చెప్పి నువ్వు నీకన్నా తాడేపల్లిగూడెంలో అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక కొట్టు సత్యనారాయణ అని ఈ సభాముఖంగా తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ అంతు చూస్తా, నేను పైన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, నేనే రాజుని ఇక్కడ, వీళ్ళ అవతల యువతలేమో వీళ్ళ బ్రాహ్మణ కాదు, బొలిశెట్టి శ్రీను గారు కూడా మంచి నాయకుడు. మీరు ఎలాంటి బెదిరింపులు మాని, మీరు బెదిరింపులకు ఎవరు కూడా తాడేపల్లిగూడెంలో తావు ఇవ్వద్దు. అలాంటి వ్యక్తి ఎవరో పిచ్చ పిచ్చోళ్ళందరూ తిరుగుతున్నారు ఊళ్ళో, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మన తాడేపల్లిగూడెం డెవలప్ అవ్వాలంటే బొలిశెట్టి శ్రీను నాయకత్వం, బొలిశెట్టి శ్రీను నాయకత్వం. అలాగే గూడెంలో మళ్ళా మనకి విజయోత్సవ సభ మినిస్టర్ అయ్యాక బొలిశెట్టి శ్రీను గారు ఇక్కడే నిర్వహించడం జరుగుద్ది. అలాగే మా వాసవి మాత ఫస్ట్ గుడికి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే తాడేపల్లిగూడెంలో గెలిచి తీరుతారో అది తథ్యం, ఇదివరకు జరిగింది. అలాగే మా వాసవి మాత గుడికి వచ్చి శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే ఫస్ట్ ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే వైఎస్ఆర్సీ అందరూ కూడా ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు వెనకాల ఉన్నారు. కాదని ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఈ రుజువు ఒప్పించగలిగితే నేను రేపు పొద్దునే రాజీనామా చేసి వెళ్ళిపోతా. తాడేపల్లిగూడెం 14,000 ఓట్లు వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని, వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నారు. కానీ మీరు వెయ్యయ్యో మాట్లాడుతున్నారు, డబ్బుల గురించి మాట్లాడద్దు. డబ్బుల గురించి మాట్లాడితే ఒక మార వెంకటేశ్వరరావుకే తెలుసు నీ గురించి, ఎవరికే తెలుసు తాడేపల్లిగూడెంలో. అలాంటి మాటలు ఒక పేకాట ఆడితే వాళ్ళు అంటావు, లేకపోతే దొంగలు అంటావు, సెటిల్మెంట్ అంటే ఏంటిది ఇవన్నీ? ఒక రూమ్ రౌడీ నువ్వు, ఒక రూమ్ సెటిల్మెంట్ నువ్వు. అలాగే వైఎస్ఎస్ని ఒక తగులో ఒక అన్నదమ్ముల మీద తగువ పెట్టించి 22 లక్షల రూపాయలు మా పెద్ద మనుషులతో వైఎస్ఎస్తో తీసుకున్నావు ఏకైక వ్యక్తి నువ్వు. ఇవన్నీ కొద్దిగా ఈ నెల రోజులు జాగ్రత్తగా ఉండి ఎలక్షన్ పని చూడవలసిందిగా మీరు కోరుతున్నాను. ఇలాంటివి మాట్లాడితే మీరు ఇంకా కోల్పోతారు, మొత్తం మీకు తేడా వచ్చేసింది. జాగ్రత్తగా మీరు ఆరోగ్యం చూసుకోండి సార్. అయ్యా.